ఆ లక్ష్మి వేరే, డబ్బు కాదు. ఆ లక్ష్మి అంటే దానికి చాలా అర్థం ఉంది. లక్ష్మి అంటే ఒక డబ్బు మాత్రమే కాదు. కాగితము అయిపోయింది, డిమానిటైజ్ అయిపోయింది, కాగితమే అది కదా. అందుకే అట్లా రోడ్డు మీద పడేసినా ఎవరు తీసుకోలేదు, చల్లదు అని, చల్లని నోటు అయిపోయింది అది. అలా డబ్బు అంటే, లక్ష్మి అంటే అది మాత్రమే కాదు, చాలా ఉంది. ఎవరి దగ్గర ఏమి లేదో అదే డబ్బు. ఆరోగ్యం లేని వాడికి ఆరోగ్యమే డబ్బు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు. అంతా ఉంది కానీ ఆరోగ్యం లేదు. నాకు ఆరోగ్యం ఇస్తే చాలండి అంటారు కోటీశ్వరులు. అంతా ఉంది, మనశ్శాంతి లేదు. నాకు ఆ మనశ్శాంతి ఉంటే చాలండి అంటారా లేదా? మనశ్శాంతి లేకుండా కోటీశ్వరులు వచ్చి నాకు ఇంకో వంద కోట్లు ఇవ్వండి అంటారా? అంటారు కదా. స్టీవ్ జాబ్స్ అని ఒక అతను, అందరికీ తెలుసు, ఈ కాలంలో తెలియని వాళ్ళు ఎవరు, అందరికీ తెలుసు. ఆయన పాపం చనిపోయేటప్పుడు చెప్పిన మాట, నేను నాకున్న సంపదకి ఒక వంద హాస్పిటల్స్ కట్టించగలను, క్యాన్సర్ హాస్పిటల్స్. అలాగే ఒక లక్ష మంది డాక్టర్లను తెచ్చి నిలబెట్టగలను. ఆయన అంత సంపద ఉంది. ఇది అమెరికా ప్రభుత్వం దగ్గర ఎంత సంపద ఉందో యాపిల్ కంపెనీలో అంత సంపద ఉంది, అందరికీ తెలుసు. అది నిలబెట్టగలను, కానీ అదేది నన్ను ఎప్పుడు కాపాడలేదు. చెప్పిన మాట చివరిలో మీరు చూసే ఉంటారు, అదేది నన్ను ఎప్పుడు కాపాడలేదు. నాకు ఇప్పుడు కావాల్సిందల్లా ఏమిటి అని అంటే హాయిగా నెమ్మదిగా భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఈ కష్టము తెలియకుండా వెళ్ళిపోయేలాగా భగవంతుడు ఒక్కడే నన్ను అనుగ్రహించగలడు ఆయన చెప్పిన మాట. ఇక్కడ సనాతన hindu dharmam ఒక దేవస్థానంలో ఇస్కాన్ టెంపుల్లో ప్రతి వారము తిని ఈ శరీరం పెరిగింది అని చెప్పుకున్నాడు, ఆయనే చెప్పుకున్నాడు ప్రతి వారం. అటువంటి ఆ కోటీశ్వరులు ఏది కోరతారు? డబ్బు కోరతారా? లేదు కదా. ఆరోగ్యం, మనశ్శాంతి, ఇంట్లో ఏవో కలహాలు ఉంటాయి, అవన్నీ తీరాలి, ఇది కదా వాళ్ళు కోరేది. కాబట్టి డబ్బు అంటే, లక్ష్మి అంటే డబ్బు మాత్రమే కాదు, చాలా ఉంది, దానికి లెక్క చాలా ఉంది. జాగ్రత్తగా ఉండాలి, లక్ష్మిని కోరేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఆ నియమం, ఆ సూత్రం చూపిస్తున్నాడు. మరి వాదించవచ్చు మీరు, అసలు ముందు డబ్బు రానివ్వండి స్వామి, తర్వాత చూసుకుందామని అలా వాదించేవాళ్ళు. వచ్చిన తర్వాత ఇంకా ఇవన్నీ ఆలోచించే పరిస్థితి ఉండదు, అలా ఉండనివ్వదు లక్ష్మి. ఆ స్వభావం అది, లక్ష్మి యొక్క స్వభావం అది. అప్పుడు వీటికి సమయం ఉండదు, పరిగెత్తాలి పరిగెత్తాలి. అందువల్ల ఆ సంపద ఏదో వస్తోంది కదా, రేపు అశ్వమేధయాగం చేస్తే యుధిష్ఠిరుడు ఇక తిరుగులేని రాజు ప్రపంచంలో. అశ్వమేధయాగం చేసేస్తే ఇంకెవరు ఆయనతో మాట్లాడటానికే లేదంతే. అది అలా వెళ్ళిపోయి ఒక పరిధిని వేసేస్తుంది అశ్వం, అంతే. ఇదంతా యుధిష్ఠిరుడిదే అని. ఆయన ఎలాగూ సార్వభౌముడే, కానీ అశ్వమేధ యాగంతో ఇంకా ఆయన ప్రాభవం పెరిగిపోతుంది. అప్పుడు నా మనస్సులో ఎటువంటి కోతి బుద్ధి రాకూడదు, ఎటువంటి చంచలము రాకూడదు. అందుకనే ఇప్పుడే అడుగుతున్నాను, ఏమో రేపు వచ్చిన సంపద పోవచ్చు, అందువల్ల ఏం చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి తరలిపోకుండా తరతరాలుగా ఉంటూ అనుగ్రహిస్తుంది, ఆ రహస్యాన్ని నాకు చెప్పండి. మంచిదే కదా అండి. రావాలి లక్ష్మి, వచ్చిన లక్ష్మి ఉండాలి. ఏం చేయాలి, ఏం చేస్తే లక్ష్మి ఉంటుంది, ఆ రహస్యాన్ని నాకు చెప్పండి. మంచిది. ఇటువంటి విషయాల కోసమే కదా మనం వినాల్సింది. అది ఆ యుధిష్ఠిరుడు ప్రశ్న. శృణువత్స ప్రవక్ష్యామి యథా లక్ష్మీ స్థిరా భవేత్ సత్యం శౌచం విశేషేణ ప్రాణినాం శివచింతనం. అసలు ముందు లక్ష్మి రావాలి అంటే శివచింతనం. శివ అనే ఆ మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. శుభం, కళ్యాణం, మంగళం, భగవంతుడు, శంకరుడు, ఇవన్నీ అర్థాలు ఉన్నాయి శివ అనే పదానికి. ముందు లక్ష్మి రావాలి అని అంటే గనక లక్ష్మీ స్థిరా భవేత్, వచ్చిన లక్ష్మి నిలవాలి అంటే గనక సత్యం శౌచం విశేషేణ ప్రాణినాం శివచింతనం. సత్యంగా ఉండటం అభ్యాసం చేసుకోవాలి. సత్యంగా ఉంటే వచ్చిన లక్ష్మి నిలుస్తుంది. అసత్యంగా ఉంటే నిలిచినట్టుగా ఉంటుంది, నిలవకుండా పారిపోతుంది. ఇది చాలామంది కథల్లో మనం చూశాం, విన్నాం, విశేషంగా కలియుగంలో. ఒకప్పుడు మీసాలు తిప్పిన వాళ్ళు ఇప్పుడు జైల్లో కూర్చున్నారు, తెలుసు మనకి. సత్య మార్గం పట్టుకోలే. అందుకనే సత్యం, శౌచం. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనది అంటే క్లెన్లీనెస్. ఈ కాలం భాషలో చెప్పాలి అంటే క్లెన్లీనెస్, శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఉండేదాన్నే శుచిగా శుభ్రంగా వేసుకోవాలి. నీకు చిరిగిపోయిన చొక్కా ఉంటే దాన్నే ఉతికి వేసుకో అంత. నా దగ్గర ఏమీ లేదు, దాన్నే నీళ్లలో ఇట్లా తడిపి దాన్నే వేసుకో, ఆరేసి, అంతే చాలు, అదే శుచి. నీ దగ్గర ఏముందో నువ్వు ప్రతిరోజు ఇస్త్రీ బట్టలు వేసుకోవాలి, ఏదో చాలా బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి అని అక్కడ చెప్పలా. శుచి అంటే అర్థం అది కాదు, శుచి కాదు అది.
అది చూపెట్టడం జనానికి, నేను ఇంత వైభవంగా ఉన్నాను అని. శుచి కాదు, మనస్సు శుచిగా ఉండాలి. బయట శుచి, లోపల శుచి అని రెండు రకాలు. సబాహ్యాభ్యంతర శుచి ఒక శ్లోకం మీరందరూ చెప్తారు అని అనుకుంటున్నా, చెప్తే మంచిది, మీకు తెలిసే ఉంటుంది. అపవిత్ర పవిత్రో వా, చెప్పండి,
పవిత్రః పవిత్రో వా
సర్వావస్థాంగతోపి వా
సర్వావస్థాం గతోపి వా
యస్మరేత్ పుండరీకాక్షం
యస్మరేత్ పుండరీకాక్షం
సబాహ్యాభ్యంతర శుచి
సబాహ్యాభ్యంతరశుచిః.
పుండరీకాక్ష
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 పుండరీకాక్ష.
పుండరీకాక్ష.
ఇది ప్రొద్దున్నే స్నానం అవుతూనే పూజా గదికి వెళ్తారు కదా, వెళ్ళండి. అయ్యో వెళ్ళము స్వామి అంటే వెళ్ళండి. వెళ్ళి అక్కడ కొంచెం నీళ్లు ఉంటాయి, నీళ్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్లు కొద్దిగా తీసుకోండి. తీసుకుని అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష, ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోండి. దీంతో శరీరమే కాకుండా మనస్సు కూడా శుచి అవుతుంది. చాలా సులభమైన దారి ఒకటి చెప్పారు మనకి, పుండరీకాక్ష అనే నామం. పుండరీక విఠల గోవింద గోవింద, పుండరీక వరద గోవింద గోవింద, పాండురంగ విఠల.
గోవింద గోవింద.
అక్కడ పుండరీకుడే కదా, ఆ పుండరీకుడు అనే భక్తుడిని అనుగ్రహించడం కోసం వచ్చాడు స్వామి పాండురంగ స్వామి. పుండరీకాక్ష అనేది చాలా విశేషమైన నామము అని శాస్త్రం చెప్తుంది. అందువల్ల దాన్ని మూడు సార్లు మనం చెప్పుకుంటే గనక ప్రొద్దున్నే శుచి అవుతుంది. సరే, బయట శుచి నామస్మరణం కాబట్టి, భగవంతుడి నామాన్ని గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి లోపల బాహ్య ఆభ్యంతర శుచి, బయట లోపల కూడా శుచి అవుతున్నాము. లోపల శుచి అంటే ఏమిటి? ఏ సబ్బు వేసి తోముకోవాలి మనస్సుని? మనస్సుకి ఏ సబ్బు ఉంది? మనస్సుకి ఏ సబ్బు ఉంది? లేదు. మనస్సుని శుచి చేయటానికి గురుస్మరణ, భగవన్నామస్మరణ తప్ప వేరే దారి లేదు అని శాస్త్రాలు తీర్మానం చేశాయి. మనస్సు శుచి అవుతుంది. మంత్రంతో మనస్సు పవిత్రమవుతుంది. మంత్రం అంటే ఆలోచన. మంత్రం అంటే నాకు ఉపదేశం కాలేదు స్వామి అని మీరు మళ్ళీ కంప్లైంట్ చేస్తారు రేపు వచ్చి. మీరు మంత్రం అన్నారు, మాకు మంత్రం కాలేదు, అయితే మా మనస్సు శుచి కాదా అని అడుగుతారు. మంత్రం అంటే ఆలోచన. మంచి ఆలోచనతో, మనం చేసే మంచి ఆలోచనతో మన మనస్సు శుద్ధమవుతుంది, శుచి అవుతుంది.
అందుకనే ఏమైనా చెడు ఆలోచనలు వచ్చినప్పుడు ఏం చేయాలి? వస్తాయి, అది వాసన, సంస్కారం. వద్దనుకున్నా ఏవో చెడు ఆలోచనలు వచ్చాయి, ఏం చేయాలి? ఎవరికో ఏదో కీడు చేయాలి ఆలోచన. వెంటనే ఎవరికైనా ఒక మంచి చేయండి. మీ మీ సొంతం, మీ బంధువులు, మీ మిత్రులు, మీ ఇన్నర్ సర్కిల్ వాళ్ళకే ఏదో ఒకటి చేయండి మంచిది, దాంతో అది పోతుంది. వాళ్ళు బంధువులే కావచ్చు, మీ బిడ్డలే కావచ్చు, దాంతో అది పోతుంది. చిన్న పిల్లల్ని చూసినప్పుడు మన మనస్సు ఒక ప్రసన్నత, ఒక శుద్ధమైన భావన వస్తుంది మనస్సు. ఎందుకంటే ఆ బాల్యము, దానిలోనే ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ ప్రకారంగా మనస్సు శుచి అవుతుంది. ఎట్లా? మనం చేసే మంచి పనితో. ఇది సైన్స్. ఇది మనస్సుని శుచి చేసుకోవటానికి ప్రాణాయామం, మంత్రం రెండే దారి, వేరే దారులు లేవు దానికి. మనస్సు శుచి అవటానికి, మనస్సు శాంతించటానికి మనం అక్కడికి ఇక్కడికి వెళ్ళొస్తారు, అది ఇది చూస్తారు, అది కాదు. మనస్సు శుద్ధం అవటానికి, పవిత్రం అవటానికి. అలా ముందు అసలు శివచింతనం, మనస్సుకి శివచింతనాన్ని అలవాటు చేయాలి. శివచింతనం అంటే శుభచింతనం, మంచి ఆలోచన. శివచింతనం అంటే శివనామస్మరణ. నమశివాయ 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 అనండి. నమో నారాయణాయ అనండి. శ్రీమాత్రే నమః అనండి. ఏదో నామం, శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః, ఏదో ఇష్టమైన ఒక నామాన్ని పట్టుకోండి, దాన్ని స్మరించండి, దాన్ని జపించండి. దాన్నే మంత్రానుష్ఠానం అని పిలుస్తారు. మంత్రం అంటే మన ఆలోచనల్ని బాగు చేసేది. మంత్రి అని కదా పేరు. మంత్రి అంటే ఏమిటి? మంచి ఆలోచనలు సరి అయిన సమయంలో రాజుగారికి ఇచ్చేవాడు మంత్రి, అదే కదా. ఆ మంత్రాలోచన అంటే మంచి ఆలోచనలు మనకి ఇచ్చేటువంటి శక్తి ఆ భగవన్నామానికి ఉంది. కాబట్టి మనం కూడా ఆ భగవన్నామాన్ని, అమ్మవారు ఈరోజు ఆ చండీ యాగం రెండవ రోజు కాబట్టి అమ్మవారిని స్మరించుకుని, శివ శివుడు ఇద్దరు కూడా అమ్మవారే. శ్రీ శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక, అమ్మవారి పేర్లలో శివ అనే నామం అమ్మవారికి. అలా ఆ అమ్మవారు శివస్వరూపిణి కాబట్టి ఆ అమ్మవారిని మనమంతా కూడా దుమ్ దుమ్ durgha దురితం హరమే దుమ్ durgha, దురితం నా ఈ చెడు బుద్ధిని దూరం చేయి.